Hello and welcome to burning topic. ఇది అంతం కాదు ఆరంభం అంటోంది టెర్రర్ మూక. ఢిల్లీ ఎర్రకోట దగ్గర మొదలు పెట్టాం, ఎక్కడ ఆపుతామో మాకే తెలియదంటోంది. ఇండియా గేట్, అక్షర్ధామ్, అయోధ్య రామ మందిరం, వారణాసి అన్నీ హిట్ లిస్టులో ఉన్నాయట. దేశమంతా దిగిన ఉగ్ర ఊడలు వాళ్ళేసుకున్న పాన్ ఇండియా టెర్రర్ ప్లాట్ ఇదే ఇప్పుడు నేషనల్ వైడ్ Burning Topic. డీటెయిల్గా చూద్దాం. పాకిస్తాన్ రాజనగరం ఇస్లామాబాద్ నిన్న మధ్యాహ్నం ఒక్కసారిగా జడుసుకుంది. కోర్టు హాలు వెలుపల ఆత్మాహుతి దాడి జరిగి 12 మంది చనిపోయారన్న వార్త ఆ దేశాన్ని ఎంతసేపు ఏడిపించిందో తెలియదు. ఆ కంటతడి ఆరిందో లేదో అదే పాకిస్తాన్లో అదే రోజు ఖైబర్ పఖ్తుంఖ్వా ప్రావిన్స్లో ఐఈడీ పేలి 16 మంది పాక్ జవాన్ల శరీరాలు నెత్తురోడాయి. ఎంటా బయట తీవ్రవాదపు సైతాన్లిలా ఒళ్ళంతా తూట్లు పొడుస్తూ ఉంటే ఆ గాయానికి మందు పూసుకుంటూనే మన మీద కుతంత్రమాడుతోంది దాయాది దేశం. అవును, మన దేశంలో పాన్ ఇండియా టెర్రర్ ప్లాట్కు స్కెచ్ గీసింది పాకిస్తాన్. ఢిల్లీ చాందినీ చౌక్ చౌరాస్తాలో కారు బాంబు పేలుడును డీకోడ్ చేస్తే ఒక్కొక్కటిగా ఉగ్రకోణాలు బయటపడుతున్నాయి. ఒక ఢిల్లీయే కాదు, దేశవ్యాప్తంగా వరుస పేలుళ్లకు ప్లాన్ జరిగినట్టుగా తెలుస్తోంది. ప్రాణ నష్టం వందల్లో కాదు వేలల్లో చూసుకోవాలన్నది లక్ష్యమని తెలుస్తోంది.
వైట్ కాలర్ టెర్రర్ ఇదేనా face of the new jihad? డాక్టర్లు, ప్రొఫెసర్ల వేషంలో టెర్రర్ ముఠాలు. ఫరీదాబాద్ యూనివర్సిటీయే అడ్డాగా కుట్రల ట్రైనింగ్. వీళ్ళందరికీ మేస్త్రి, master mind of all bloodies ఆ ఇర్ఫాన్ గాడే. లక్ష్యమల్లా ఒక్కటే, పాన్ ఇండియా డిస్ట్రక్షన్. వేలల్లో ప్రాణ నష్టం. 1993 మార్చి 12, 4 రోజుల పాటు నాన్ స్టాప్ గా 13 చోట్ల బాంబు పేలుళ్లు జరిగితే 175 మంది చనిపోయారు. 300 మంది శరీరాలు నెత్తురోడాయి. ముంబై నగరం కలవరపడింది. 13 ఐఈడి బ్లాస్ట్లకే అంత డ్యామేజ్ జరిగిందంటే దేశవ్యాప్తంగా 200 చోట్ల ఐఈడి బాంబులు పెట్టి వరుస పేలుళ్లకు దిగితే కనీ విని ఎరుగనంత నష్టం తప్పదు కదా. అవును, అటువంటి మహాకుట్రకే మాటు వేసిందట పాకిస్తాన్ ఉగ్రముఖ. 26/11 తరహా భీకర దాడుల్ని రిపీట్ చేయాలన్న దురాలోచనకు మొన్నటి ఢిల్లీ ఎర్రకోట దగ్గర పేలుడు జస్ట్ శాంపుల్ పీసేనట.
లాల్ ఖిల్లా బ్లాస్ట్ కేసును తవ్వే కొద్దీ, దర్యాప్తు ముందుకు వెళ్లే కొద్దీ, అనుమానితుల్ని నిందితుల్ని విచారించి వారి నుంచి కూపీ లాగే కొద్దీ విస్తుగొలిపే అంశాలు బయటకొస్తున్నాయి. ఎర్రకోట దగ్గర పేలుడుకు కారణమైన డాక్టర్ల టెర్రర్ మాడ్యూల్ వెనుక పాకిస్తాన్ స్పాన్సర్డ్ జైషే మహమ్మద్ ఉగ్రముఠా ఉన్నట్టు ప్రాథమికంగా తేలింది. భారీ స్థాయిలో బాంబులు తయారు చేసుకుని ఢిల్లీలో వరుస పేలుళ్ల కోసం జనవరి నుంచే పథకం వేసుకుని ఆ దిశగా వర్కౌట్ చేస్తోందట జైషే ముఠా. అత్యంత శక్తివంతమైన 200 ఐఈడీలను సిద్ధం చేయడానికి ఈ టెర్రర్ మాడ్యూల్ రేయింబవళ్లు ఓవర్ టైం డ్యూటీ చేస్తున్నట్టుగా పసిగట్టాయి మన దర్యాప్తు సంస్థలు. Errakota, India Gate, Constitution Club, Gaurishankar temple ఇలా దేశవ్యాప్తంగా అనేక రైల్వే స్టేషన్లు, షాపింగ్ మాల్స్ టెర్రర్ టార్గెట్ లిస్టులో వీటన్నింటినీ చేర్చుకున్నారు. అప్రమత్తం కాకపోతే ఆగమాగం తప్పదన్నమాటే. నిజానికి ఢిల్లీ పేలుళ్ల కంటే ముందే జైషే టెర్రర్ మాడ్యూల్ని ఛేదించేశాయి మన దర్యాప్తు సంస్థలు. జమ్మూ కశ్మీర్, హర్యానా, ఉత్తరప్రదేశ్ నేషనల్ ఏజెన్సీలు ఒక్కటిగా మారి కంబైన్డ్ ఆపరేషన్ నిర్వహించాయి. అమోనియం నైట్రేట్, పొటాషియం నైట్రేట్, సల్ఫర్తో కూడిన మొత్తం 2900 కిలోల పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు. అప్పుడే దేశం యావత్తూ ఉలిక్కిపడింది. జరగకూడనిదేదో జరగబోతోందని హింట్ కూడా ఇచ్చింది. ఆ తరువాత ఢిల్లీలో ఎర్రకోట దగ్గర హఠాత్ పరిణామం 13 మందిని మింగేసింది. పేలుడు జరిగిన ప్రాంతం నుంచి 40 శాంపుల్స్ తీసుకుని ఫోరెన్సిక్ ల్యాబ్లో పరీక్షిస్తే అందులో అమోనియం నైట్రేట్ మాత్రమే కాదు, అత్యంత శక్తివంతమైన మరో పేలుడు పదార్థం కూడా ఉన్నట్టు తేలింది. సో ఇది ఇక్కడితో ఆగేది కాదని నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కూడా ఒక నిర్ణయానికొచ్చేసింది. 10 మందితో స్పెషల్ టీమ్స్ వేసుకుని దేశం మొత్తం గాలిస్తోంది. కేస్ డైరీస్ ని ఆసాంతం చదివితే అసలు కుట్రకోణం బయటపడింది. ఎర్రకోట దగ్గర పేలుడు కూడా ఆషామాషీగా చేసిన ఆపరేషన్ కాదు, పక్కాగా రెక్కీ నిర్వహించి మరీ పేలుడుకు పాల్పడ్డారట. వచ్చే ఏడాది జరిగే రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ ని లక్ష్యంగా చేసుకుని భారీ స్థాయిలో విరుచుకుపడాలన్నదే వీళ్ల ఒరిజినల్ ప్లాన్. పేలుడు జరిగిన కారును నడిపింది జమ్మూ కశ్మీర్లోని పుల్వామాకు చెందిన డాక్టర్ ఉమర్ నబీ, అతడి సన్నిహితుడు ఫరీదాబాద్కు చెందిన ముజమ్మిల్ షకీల్. వీడు కూడా కుట్రలో చాలా కీలకమైన పర్సనాలిటీ. వాణ్ణి పట్టుకుని 4 తగిలిస్తే పేలుడు బ్యాక్గ్రౌండ్ మొత్తం కక్కేశాడు. వారం రోజుల కిందట ఉమర్తో కలిసి ఎర్రకోట దగ్గర రెక్కీ చేసినట్టు ఒప్పుకున్నాడు. వాడి ఫోన్ డేటాలో కూడా ఈ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. దీపావళి రోజున రద్దీ ప్రాంతాల్లో పేలుళ్లు జరపాలనుకున్నా అది కుదరలేదని నెక్స్ట్ స్పాట్ ఢిల్లీ ఎర్రకోటగా ఫిక్స్ చేసుకున్నామని చెప్పాడు. వీళ్లు అనుకున్నట్టుగా జనవరి 26న పేలుళ్లకు పాల్పడి ఉంటే మాత్రం నష్టం అపారంగా ఉండేది.
ఫరీదాబాద్ మాడ్యూల్లో ఉన్న డాక్టర్ ఆదిల్, ముజమ్మిల్ వీళ్ళిద్దరికీ టర్కీ హ్యాండ్లర్స్ తో కూడా సంబంధాలున్నాయి. ఈ ఏడాది జనవరిలో వీళ్లు టర్కీ టూరేసి అక్కడొక హోటల్లో స్టే చేసినట్టు మన నిఘా వర్గాలకు ఆధారాలు దొరికాయి. అరెస్టైన మహిళా డాక్టర్ల సోషల్ మీడియా చాట్ పరిశీలిస్తే ఎంత డబ్బు చేతులు మారింది, ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణించారు, ఇలాంటి వివరాలన్నీ కూడా దొరికాయి. గతేడాది ఇస్తాంబుల్, దోహా నుంచి డిజిటల్ వాలెట్ల ద్వారా వీళ్లకు పైసలొచ్చినట్టు తేలింది. విదేశాల నుంచి ఫైనాన్షియల్ సపోర్ట్, టర్కీ హ్యాండ్లర్స్ తో టచింగ్, ఈ సంకేతాలన్నీ కలిసి ఉగ్ర నెట్వర్క్ ఎంతటి బలీయమైనదో చెప్పేస్తున్నాయి. ఫరీదాబాద్ మాడ్యూల్తో సంబంధాలున్నట్టు అనుమానించి డాక్టర్ షాహీన్ ని అరెస్ట్ చేసిన అధికారులు శ్రీనగర్కు తీసుకువెళ్లి విచారిస్తే పాకిస్తాన్కు చెందిన జైషే మహమ్మద్ కోసం పనిచేస్తున్నట్లుగా ఒప్పేసుకుంది. వరుస పేలుళ్ల కోసం అమోనియం నైట్రేట్ లాంటి మెటీరియల్ని 2 ఏళ్ల నుంచి సేకరించి పెట్టుకున్నారట. సో ఆపరేషన్ సింధూర్కి దారితీసిన పహల్గాం ఊచకోతకు ముందే ఈ ఉగ్ర కుట్రకు బీజం పడిందన్నమాట. ఒకవేళ ఇది భగ్నం కాకపోయుంటే భారీ మూల్యం చెల్లించుకోవలసొచ్చేదేమో.
ప్రపంచం చాలా స్పీడ్గా మారిపోతోంది. టెక్నాలజీ షేపులు మార్చుకుని టక్కు టమారాలతో నెత్తి నెక్కి నాట్యమాడుతోంది. జెన్జీ రెవల్యూషన్ తోటి దేశాలకు దేశాలే దగ్ధమైపోతున్నాయి. మరి మనము మారొద్దా, అప్డేట్ అవ్వద్దా అనుకున్నాయో ఏమో తెలియదు, కానీ పాకిస్తాన్ తోడేళ్లు కూడా బాగా అడ్వాన్స్ అయిపోయాయి. పోరాడితే పోయేదేమీ లేదని జిహాద్ అని పేరు పెట్టుకుని పొరుగు దేశాల మీద తెగబడుతోన్న ఉగ్ర కుక్కలు పాకిస్తాన్ సౌజన్యంతో ఇంకా ఇంకా రెచ్చిపోతున్నాయి. కొత్త కొత్త మాడ్యూల్స్ని ఇంట్రడ్యూస్ చేసుకుని తమ రక్తదాహాన్ని కొత్త తరహాలో తీర్చేసుకుంటున్నాయి. టెర్రరిజం అంటే ఇన్నాళ్ళు డార్క్ వరల్డ్లో చాటుమాటుగా నడిచే నెత్తుటి క్రీడ. ఇప్పుడు అది షేడ్స్ మార్చుకుంది. వైట్ కాలర్ టెర్రర్ అదే latest phase of the new jihad.
Doctor Umar Nabi, doctor Shaheen, Imam Irfan Ahmed, doctor Mohiuddin Syed, doctor Muzammil Shakeel, doctor Adil. ఉద్యోగం వైద్యం, సద్యోగం మాత్రం విధ్వంసం. డాక్టర్స్ టర్నుడు టెర్రరిస్టులు, తీవ్రవాదులుగా మారిన వైద్య శిఖామణులు. ప్రాణం పోయాల్సిన డాక్టర్లే ప్రాణాంతకులుగా మారడమంటే ఇంతకంటే విషాదము, వైపరీత్యము ఏదైనా ఉంటుందా? ఆముదం గింజల అవశేషాల్ని విషంగా మార్చి అమాయక జనానికి ఇంజెక్ట్ చేయాలనుకున్న వ్యాపార పరిశోధకుల గురించి విని దేశం మొత్తం నివ్వెరపోతోంది. వీళ్ళు డాక్టర్లుగా కెరీర్ మొదలుపెట్టిన విధానం, టెర్రర్ కలర్లోకి మారిన తీరు, తీవ్రవాదం వైపు వంకర్లు తిరిగిన ట్రాక్ రికార్డు, ఇదే ఇప్పుడు టాక్ ఆఫ్ the world.
మన డాక్టర్లనే ఉగ్రవాదులుగా మార్చుకుని నెత్తుటి వేడుక చేసుకుంటోంది టెర్రర్ కంపెనీ జైషే మహమ్మద్. మసూద్ అజార్కు చెందిన ఈ సంస్థ మన వేలితో మన కంటినే పొడవబోయింది. ఢిల్లీ బ్లాస్ట్ని డీప్గా జూమ్ చేసి చూస్తే కనిపించే కఠోర నిజం ఇదే. 2 రోజులు, 3 కేసులు, 5 రాష్ట్రాలకు లింకులు, 13 ప్రాణాలు. ఒక్కొక్క డాట్ని కలిపే కొద్దీ గుండెలదిరే స్కెచ్ బయటపడుతోంది. మరో మహాకుట్రకు సంబంధించిన సాలిడ్ సంకేతాలు ఇస్తోంది. మసూద్ అజార్తో మొదలైన విషవృక్షపు ఊడలు ఇప్పుడు మన హైదరాబాదీ సయ్యద్ వరకు పాకాయి. ఫరీదాబాద్ టు ఢిల్లీ బ్లాస్ట్ వరకు వయా అల్ఫల్హా యూనివర్సిటీ ఓ గమ్మత్తైన జర్నీ. అల్ఫల్హా యూనివర్సిటీ జర్నీ ఏంటో చూద్దాం మనం. ఇదే వైట్ కాలర్ టెర్రర్ గ్యాంగ్. మీరు చూడొచ్చు, అజార్ మసూద్ మొదలైంది. ఈ విషవృక్షపు ఊడలు అక్కడి నుంచి ఉన్నాయి. మన హైదరాబాద్ వాసి సయ్యద్ వరకు కూడా ఎలా పాకాయి చూడొచ్చు. అక్కడి నుంచి సాదియా అజార్, అలాగే ఇర్ఫాన్ అహ్మద్, అలాగే షాహీన్, అలాగే డాక్టర్ ఉమర్, అంతా డాక్టర్లే. వీళ్ళంతా చాప కింద నీరులా పాకిస్తాన్ నుంచి హైదరాబాద్ వరకు గత 2 ఏళ్లుగా ప్లాన్ చేస్తూ వస్తుంది టెర్రర్ గ్రూప్. ఈ విషవృక్షం నుంచి పుట్టుకొచ్చింది ఈ డేంజర్ టెర్రర్ సాదియా అజార్. ఈమె పాకిస్తాన్ జైషే మహమ్మద్ మహిళా విభాగానికి కమాండర్గా పనిచేస్తోంది. ఆమె ఎవరో తెలియదు, ఆమె మొహం కూడా మనకు తెలియదు, అందుకే అలా ఇచ్చాము. ఇక ఆమె గ్రూపుకు సంబంధించిన ఇండియా మహిళా విభాగానికి ఇప్పుడు మనం అనుకుంటున్న డాక్టర్ షాహీన్, అంటే ఈమె వైట్ కాలర్ టెర్రర్ గ్యాంగ్లో ఒక కీలక సూత్రధారి. పాకిస్తాన్కు చెందిన జైషే మహమ్మద్ మహిళా విభాగానికి ఇండియాలో ఈమె కమాండర్గా పనిచేస్తుంది. టెర్రర్ మాడ్యూల్లో ఈమె ఇప్పుడు చాలా కీలకంగా ఉంది. అంతేకాదు, ఉగ్రవాద కార్యక్రమాలకు నిధులు సైతం ఈ డాక్టర్ షాహీనే సమకూరుస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఇర్ఫాన్ అహ్మద్ షోపియాన్, ఇతను షోపియాన్కి చెందిన ఉగ్రవాది. వైద్యులను టెర్రరిస్టులుగా మార్చిన కింగ్ పిన్ను నిజానికి వీడే. డాక్టర్ ఉమర్కు ఉగ్రవాద పాఠాలు నేర్పి ఇండియాపై ద్వేషాన్ని నింపాడు. అతడి మైండ్ వాష్ చేసి ఉగ్రవాద చర్యలకు ఉసిగొల్పినట్టుగా ప్రాథమికంగా నిర్ధారణ అయింది. అతనితోటి లింక్ ఎవరికి ఉందో చూడొచ్చు మనం. డాక్టర్ ఉమర్, ఇతనే సూసైడ్ బాంబర్ మొన్న జరిగింది. ఈ ఢిల్లీ బ్లాస్ట్కు మాస్టర్ మైండ్ ఉమర్ కంటే పైన ఇర్ఫాన్ అని చెప్పి ఇప్పుడు అర్థమైంది. సో ఈ డాక్టర్ ఉమర్ నబీ ఢిల్లీ బ్లాస్ట్ కేసులో ఇప్పుడు కీలక సూత్రధారి, సూసైడ్ బాంబర్గా అనుమానిస్తున్నారు. ఈ బ్లాస్ట్ అయిన i20 కారుని నడిపింది కూడా ఈ డాక్టర్ ఉమరే. సో ఉమర్ ఫరీదాబాద్లోని అల్ఫలాహ్ మెడికల్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా విధులు నిర్వహించాడు. ప్రస్తుతం ఉమర్ తండ్రిని అదుపులోకి తీసుకుని ఎంక్వైరీ చేస్తున్నారు. అయితే వీళ్ళందరి రూట్స్ మళ్ళీ ఎక్కడికి వస్తున్నాయి? అల్ఫలాహ్ వర్సిటీకి వస్తున్నాయి. చూడొచ్చు, అల్ఫలాహ్ వర్సిటీ నుంచి ఫరీదాబాద్లో పట్టుబడ్డ ఇవంతా కూడా. సో ఉగ్రవాదులందరికీ ఇప్పుడు లింక్ ఈ యూనివర్సిటీనే. ఈ రెడ్ ఫోర్ట్ బ్లాస్ట్ తోటి ఇప్పుడు దర్యాప్తు ఏజెన్సీల దృష్టి అంతా కూడా ఈ అల్ఫలాహ్ వర్సిటీ మీద పడింది.
ఫరీదాబాద్లోని ఇంటి యజమాని ఒక వైట్ కాలర్ టెర్రర్ గ్రూప్లో కీలక నిందితుడిగా ఇతను కనిపిస్తున్నాడు. పుల్వామా జిల్లాకు చెందిన వైద్యుడితను ఫరీదాబాద్లోని అల్ఫలాహ్ సెంటర్లో పనిచేశాడు. అంతేకాదు 2500 కిలోల ఎక్స్ప్లోజివ్స్ ఇతని ఇంట్లోనే దొరికాయి, ఇతని నివాసంలోనే దొరికాయి. ఆయుధాలు, ఉగ్రవాదులకు నివాసం కూడా ఇతడే ఏర్పాటు చేసినట్టుగా అనుమానిస్తున్నారు. ఇక నెక్స్ట్ ఆదిల్ రహమద్, అలాగే అమీర్ రషీద్. అమీర్ రషీద్ విషయానికి వద్దాం. అమీర్ రషీద్ అండ్ ఆరిఫ్ నిజర్దార్, ఆసిల్ అష్రాఫ్ వీళ్ళంతా కూడా స్లీపర్ సెల్స్గా ఉండేవారు. ఈ హైకమాండ్ నుంచి వచ్చే ఆదేశాలను బట్టి నడుచుకునేవారు. వీళ్ళు కూడా డాక్టర్సే. వీళ్ళందరికీ లింక్ ఏమిటి? అగైన్ మళ్ళీ పైనున్న అల్ఫలాహ్ యూనివర్సిటీయే. సో ఇలా మొయినుద్దీన్ సయ్యద్, ఆ తర్వాత లాస్ట్ చూడండి మీరు, మొయినుద్దీన్ సయ్యద్, ఇతడు మన హైదరాబాద్ వాసి. ఆ లాస్ట్ ఉన్నది మొయినుద్దీన్ సయ్యద్ మన హైదరాబాద్ వాసి. ఇతడి పని ఏంటి? ఆయుధం పట్టకుండా ప్రాణాలు తీయడం. వేల మందిని చంపడానికి తన తెలివితేటలు ఉపయోగించాలని చెప్పి నిర్ణయించుకున్నాడు. ఇంటి పట్టునే ఉంటూ ఏవో ప్రయోగాలు చేస్తున్నాడు అనుకున్నాడే కానీ కాలకూట విషాన్ని కుక్క చుక్క సీసాల్లో నింపుతున్నాడని అతని కుటుంబ సభ్యులు కూడా గమనించలేకపోయారు. TV9 exclusively అతని బ్రదర్తో మాట్లాడినప్పుడు అతని బ్రదర్ మాట్లాడిన మాటలను బట్టి చూస్తుంటే అతనికి ఏమీ తెలియదన్న విషయం మనకు అర్థమైంది. ఆముదపు గింజల నుంచి విషాన్ని ఎలా తయారు చేయాలో పెద్ద రీసెర్చ్ చేశాడు అతను. ప్రోడక్ట్ రెడీ చేస్తున్న టైంలో గుజరాత్ ఏటీఎస్ పోలీసులకు అతను దొరికిపోయాడు. Thank God, high command నుంచి ఆదేశాలు కాస్త లేటుగా అందాయి, దొరికిపోయాడు. కానీ లేకుంటే వీడి కుట్రలకు చాలామంది బలైపోయేవారు.
వీళ్ళందరి వెనకున్న master mind Imam Irfan Ahmed Delhi car blast నిందితుల్ని తన ప్రసంగాలతో రెచ్చగొట్టేవాడు. మెడికల్ స్టూడెంట్స్ ను ఉగ్రవాదులుగా మార్చడంలో వీడి భావజాలమే కీలకం. జమ్మూ కాశ్మీర్లోని షోపియాన్కు చెందిన ఇర్ఫాన్ శ్రీనగర్ ప్రభుత్వాసుపత్రిలో పారామెడికల్ ఉద్యోగిగా చేసి ఆ తర్వాత ఇమాంగా మారాడు. నౌగాంలోని మసీద్కొచ్చే స్టూడెంట్స్ ను తన ఉచ్చులోకి దించి వాళ్ళ మెదళ్లలో టెర్రర్ విత్తనాల్ని నాటేవాడు. ఫరీదాబాద్ మాడ్యూల్లో వీడే టీం లీడర్. ఢిల్లీ ఎర్రకోట దగ్గర బ్లాస్ట్ 10 కార్లను తునాతునకలు చేసింది. పేలుడు తీవ్రత ప్రభావాన్ని చూసి ఆర్మీ అధికారులే షాక్ అయ్యారు. ఇందులో మిలిటరీ గ్రేడ్ బ్లాస్టింగ్ మెటీరియల్ వాడినట్టుగా అనుమానిస్తున్నారు. ఎన్ఐఏకి పట్టుబడ్డ డాక్టర్ షాహీన్ వెనుక జైషే నెట్వర్క్ ఉంది అన్నది దాదాపుగా కన్ఫర్మ్. దాని తోక సంస్థ జమాతుల్ మొమినాత్ నేతృత్వంలోనే కుట్ర రచన జరిగింది. దీన్ని స్వయానా జైషే చీఫ్ మసూద్ అజర్ సోదరి సాదియా అజర్ లీడ్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. డాక్టర్ షాహీన్ ఆమె కనుసన్నల్లోనే డ్యూటీ చేస్తూ మహిళా విభాగాలను ఏర్పాటు చేసి రిక్రూట్మెంట్ జరిపిస్తోంది. ఎర్రకోట దగ్గర పేలుడుకు వాడింది i20 car. కానీ ఉగ్రవాదుల దగ్గర దీంతో పాటు ఓ ఎర్ర రంగు ఎకో స్పోర్ట్స్ కారు కూడా ఉంది. సీసీ ఫుటేజీలో కనిపించిన కారును కూడా ట్రేస్ అవుట్ చేశారు పోలీసులు. టెర్రర్ నెట్వర్క్ లో ఉన్న డాక్టర్ ఉమర్ నబీ పేరు మీదే ఈ కారు కూడా రిజిస్టర్ అయి ఉంది. అంటే ఇప్పుడు మారుతి వ్యాన్లతో సోసోగా మొదలై ఇప్పుడు స్పోర్ట్స్ కారును వాడే స్థాయికి చేరి ఊడలు దిగింది తీవ్రవాదుల ట్రెండ్.
ఫరీదాబాద్లోని అల్ఫలాహ్ యూనివర్సిటీ ఇదే ఇప్పుడు ఉగ్ర వైద్యుల అడ్డా. ఈ వర్సిటీ నుంచే డాక్టర్లు, లెక్చరర్ల ముసుగులో ఉగ్ర కార్యకలాపాలు యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. మొన్నటిదాకా స్టెథస్కోప్ మెళ్ళో వేసుకుని చాలా పాలిష్డ్గా ఉంటూ స్టూడెంట్స్తో సార్ అని పిలిపించుకుంటున్న డాక్టర్లు నిజానికి వీళ్ళు కరడుగట్టిన టెర్రరిస్టులు.
ఢిల్లీ లాల్ ఖిల్లా బ్లాస్ట్ తరువాత ఇప్పుడు దర్యాప్తు ఏజెన్సీల దృష్టి అల్ ఫలాహ్ యూనివర్సిటీపై పడింది. వైద్యులు, టీచర్ల ముసుగులో ఈ విశ్వవిద్యాలయంలో చేరి దీన్నే ఉగ్ర కార్యకలాపాలకు అడ్డాగా మార్చుకున్నారు కొందరు దుష్మన్ కమీనేలు. ఒకప్పుడు ప్రతిష్టాత్మక జామియా, అలీగఢ్ విశ్వవిద్యాలయాలకు ప్రత్యామ్నాయంగా కనిపించిన అల్ ఫలాహ్ ఇప్పుడు ఉగ్ర కుట్రలకు కేంద్రంగా వార్తల్లో నిలిచింది. కట్ చేస్తే అక్కడ చదువుతున్న విద్యార్థుల్లో గుబులు పట్టుకుంది. ఢిల్లీలోని జామియా మిలియా యూనివర్సిటీకి కేవలం 30 కిలోమీటర్ల దూరంలో ఉంది అల్ ఫలాహ్ వర్సిటీ. ఒకప్పుడు మైనారిటీ విద్యార్థులకు ఇది స్వర్గధామం లాంటిది. అల్ ఫలాహ్ అనే చారిటబుల్ ట్రస్ట్ ఈ విశ్వవిద్యాలయంతో పాటు కొన్ని మదర్సాలు, అనాథ శరణాలయాలు, స్కూళ్లు కూడా నిర్వహిస్తోంది. కట్ చేస్తే తీవ్రవాదుల అడ్డాగా ఎక్స్పోజ్ అవుతోందిప్పుడు. ఢిల్లీ బ్లాస్ట్ కేసు నేపథ్యంలో ఫరీదాబాద్లో ఉన్న అల్ ఫలాహ్ వర్సిటీలో సోదాలు చేస్తోంది ఎన్ఐఏ. హర్యానా, యూపీ, ఎస్టీఎఫ్, ఢిల్లీ పోలీసుల బూటుకాళ్ల చప్పుడుతో మసకబారింది అల్ ఫలాహ్ వర్సిటీ. కానీ డాక్టర్ ఉమర్, డాక్టర్ ముజమ్మిల్తో తమకు సంబంధమే లేదంటూ తనిఖీల తరువాత వర్సిటీ నుంచి ఒక ప్రకటన కూడా జారీ అయింది. తమ వర్సిటీలో ఎలాంటి రసాయనాలు నిల్వ చేయలేదని క్లారిటీ ఇచ్చింది. ఎంబీబీఎస్ విద్యార్థుల ప్రాక్టికల్స్ కోసమే ల్యాబ్స్ ఉపయోగిస్తున్నామని, ఎటువంటి విద్రోహానికి ఇక్కడ అవకాశమే లేదని నెత్తి నోరు బాదుకుంటోంది అల్ ఫలాహ్ మేనేజ్మెంట్. ముజమ్మిల్ ఎమర్జెన్సీ విభాగంలో జూనియర్ డాక్టర్గా పనిచేస్తున్నారు. ఆయనతో మేం ఎప్పుడూ మాట్లాడలేదు. డాక్టర్ ఉమర్ కూడా 10 రోజుల కిందటే మాకు క్లాస్ చెప్పారు. ఆయన ఎప్పుడూ మౌనంగానే ఉంటారు అని విద్యార్థులు తెలిపారు. డాక్టర్ షాహీన్ కూడా చాలా ఫంక్చువల్గా, పొలైట్గా ఉండేవారని సర్టిఫికెట్ ఇస్తున్నారు. సో యాజమాన్యానికి కూడా ఏమాత్రం అనుమానం రాకుండా విషపూరితాలు తయారు చేస్తూ టెర్రర్ నెట్వర్క్లో కీలకంగా మారారు ఈ సోకాల్ డాక్టర్స్.
ఇలా దేశమంతా ఉగ్ర ఊడలు దించేసింది పాకిస్తాన్. మన దేశంలో పుట్టి మన మధ్యే తిరుగుతున్న వాళ్ల మెదళ్లలో విషపు మొక్కలు నాటి మనల్నే చంపేందుకు ఉసిగొల్పింది. కానీ మన నిఘా సంస్థలు వేటాడడం మొదలయ్యింది. కూకటి వేళ్లు కూడా బయటికి లాగేస్తా ఉంటున్నాయి. ఇదే ఇవాల్టి Burning Topic. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV9.